రాష్ట్రంలో అంగన్వాడీల ద్వారా నాణ్యమైన పోషకాహారం అందిస్తున్నామని మంత్రి సీతక్క తెలిపారు. ఇతర రాష్ట్రాల్లో లేని విధంగా పాలను కూడా అందిస్తున్నామని చెప్పారు. హైదరాబాద్ బేగంపేటలో అంగన్వాడీ సేవల బలోపేతం, చిన్నారుల్లో పోషకాహార మెరుగుదల, మహిళా స్వయం సహాయక బృందాల భాగస్వామ్యంపై రాష్ట్రస్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, సంక్షేమ శాఖ అధికారులు ఇతరులు పాల్గొన్నారు. సమావేశాన్ని ప్రారంభించిన మంత్రి సీతక్క రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల సంఖ్యను పెంచేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచనలకు అనుగుణంగా అంగన్వాడీ కేంద్రాలను దేశానికే ఆదర్శంగా తీర్చిదిద్దుతున్నామని అన్నారు. అంగన్వాడీల వెలుపల ఉన్న పిల్లలను కూడా చేర్చేందుకు ప్రయత్నిస్తున్నామని, భవనాల నిర్మాణం సాధ్యం కాని ప్రాంతాల్లో మొబైల్ అంగన్వాడీలు ప్రతిపాదిస్తున్నామని వెల్లడించారు.
పీపుల్స్ ప్లాజాలో మా women and child welfare department నుంచి సాక్షం అంగన్వాడీ టూ పాయింట్ ఓ పోషకాహారాన్ని, పౌష్టికాహారాన్ని పిల్లలలో పెంచడం కోసం ఏం చేయాలని రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి వివిధ ఎన్జిఓ సంస్థలు, ఆర్గనైజేషన్స్ హెడ్స్తో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణలో మంచి ఆహారాన్ని అందించి, పౌష్టికాహారాన్ని అందించి మరి స్ట్రాంగ్ జనరేషన్ను రాబోయే తరానికి మనం తయారు చేయాలని వాళ్ళ ఆలోచనలు తీసుకుంటా ఉన్నాం. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాకు ప్రత్యేకంగా గైడ్ చేయడం జరిగింది. అంగన్వాడీ సెంటర్స్ను రోల్ మోడల్గా, దేశానికే రోల్ మోడల్గా చేయాలి. అదేవిధంగా పిల్లలలో కూడా ఈ పౌష్టికాహార లోపం లేకుండా ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఏం జరుగుతుంది అనేది కూడా మరి దాని మీద ఒక మేధోమథనం లాగా చేయాలంటే ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.